పెంటపల్లి మండలం కేంద్రంలో ప్రజా సమస్యలపైన కొల్లాపూర్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి గ్రామ ప్రజలు ఆయకట్టు రైతులతో కలిసి చెరువులోకి నీళ్లు వచ్చే ప్రధాన కాలువను సందర్శించి కాలువ దుస్థితిని చూసి చలించిపోయారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాలువకు చేసిన మరామతులే దిక్కయ్యాయని, దాదాపు 2 సంవత్సరాల నుంచి కాలువకు మరామతులు చేయకుండా రైతుల నోట్లో మట్టి కొడుతున్నారని, ఈ మంత్రి మనకు అవసరమా అని ప్రశ్నించారు. పెంటపల్లి మండలం కేంద్రంలో నేను చేసిన చౌటు చెరువు రోడ్డు వెడల్పు పనులు, కరెంటు సబ్స్టేషన్, స్కూల్ భవనాల నిర్మాణం, అభివృద్ధి పనులు 90% పూర్తి చేశానని, మిగిలిన 10% పనులు ప్రభుత్వం పూర్తి చేయాల్సి ఉందని విమర్శించారు.
చుట్టూ నీళ్లున్న చెరువులోకి నీళ్లు రాని పరిస్థితి ఏర్పడ్డది. మరి దాంతో ఈ పక్క ఉన్నటువంటి రైతాంగం నీళ్లు ఉండి కూడా ఈరోజు పంటలు వేసుకోలేనటువంటి దుస్థితి మరి ఈనాటి ఉన్నటువంటి పాలకులు ఈ ప్రభుత్వం కల్పించిందనే విషయాన్ని చెప్తా ఉన్నాం. గతంలో మరి మేము అధికారంలో ఉన్నప్పుడు 2 సార్లు అక్కడ ఉన్నట్టు కత్వ మరమ్మతు చేసి, అదేవిధంగా కాలువల పూడికలు తెచ్చి కూడా చౌడ చెరువుకు నీళ్ళు ఇచ్చి చుట్టుపక్కల ఉన్న రైతాంగానికి వ్యవసాయం చేసుకోవడానికి ఆ రోజు పూర్తిగా మేము కష్టపడి అందరం కూడా రేయింబవల కాలువతో పాటు ఉండి మా నాయకులు అందరూ ఉండి మా మాజీ ఎంపీపీ గారు, మాజీ జెడ్పీటీసీ గారు, నాగరాజు గారు, ఇతర సోదరులందరూ కూడా వెంట ఉండి ఆనాడు మా ఈ గ్రామ రైతాంగం నష్టపోకూడదని అడిషనల్ కష్టపడి ఈ గ్రామ రైతాంగం గురించి ఆలోచించి ఆ రోజు మేము పనిచేస్తే ఈ రోజు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా కనీసం పెంట్లవెల్లి గ్రామంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు పరిష్కరించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందనే విషయం చెప్తా ఉన్నా. కూతవేటు దూరంలో ముఖ్యమంత్రి గారి సభ పెట్టి ఇక్కడ కనీసం పెంట్లవెల్లి మండలానికి ఒక వరం కూడా ప్రకటించలేదు. మేము మీకు కనిపిస్తున్నటువంటి బ్రిడ్జ్ కానివ్వండి, నమాజ్ కట్ట వైడనింగ్ కానివ్వండి, సుమారు 5 కోట్ల రూపాయలతో 4.67 కోట్ల రూపాయలతో మంజూరు చేయిస్తే ఆ రోజు మేము చేసిన పని కాక కనీసం చిన్న తట్టెడు పని కూడా ఈ నమాజ్ కట్ట మీద జరగలేదనే విషయం వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. పెంట్లవెల్లి గ్రామానికి సంబంధించినటువంటి సబ్ స్టేషన్ ఎన్నో రోజుల డిమాండ్ అయిన సబ్ స్టేషన్ నిర్మాణం గురించి సబ్ స్టేషన్ పూర్తయింది. పవర్ ట్రాన్స్ఫార్మర్ కనెక్షన్ ఇచ్చే పరిస్థితిలో కూడా వీళ్ళు లేరు. ఈ అధికార యంత్రాంగం లేదు, ఈ ప్రభుత్వం లేదు. 90% గతంలోనే పూర్తయింది. మరి ఎన్నికల కోడ్ రావడం, ఎన్నికలు కావడంతో అది ఆగి ఉన్నది. మరి ఈ రోజు పెంట్లవెల్లికి సంబంధించిన తాగునీరు బావి చూస్తే పూర్తిగా కలుషితమైంది.
కరోనా కాలువలను క్లీన్ చేసే పరిస్థితి లేదు. గ్రామ పంచాయతీ యొక్క నేను ఎక్కడ అడిగినా ఎవరు అడిగినా సార్ ఎక్కడ కూడా ఎవరు కూడా దీన్ని పూర్తి స్థాయిలో క్లీన్ చేసే వాళ్ళు లేరు, తాగునీరు లేరు, దోమలు వస్తా ఉన్నాయి అని చెప్పి ప్రజలు ఏకరువు పెడతా ఉన్నారు. గతంలో బాధ్యతాయుతమైన పరిపాలన ఉండేది, ఇప్పుడు మేము ఎవరిని అడగాలో తెలియని పరిస్థితిలో ఉందని చెప్పి ప్రజలు వాపోతా ఉన్నారు. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మేం మంజూరు చేసినటువంటి గతం 90% పూర్తయిన పనులను వెంటనే పూర్తి చేయాలి. సమస్యల వలయంగా ఉన్న పెంట్లవెల్లిని వెంటనే సమస్యలన్నీ పరిష్కరించాలి. తాగునీరు, శుద్ధమైన తాగునీరు ఇవ్వాలి. స్కూళ్ళు అసంపూర్తిగా ఉన్న స్కూళ్లను కూడా వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి మళ్ళీ ఏదైతే ఈ మండలంలో ఉన్నటువంటి మల్లేశ్వర గ్రామంలో 33 కోట్ల రూపాయలతో మల్లేశ్వర వేంకల్ లిఫ్ట్ గత ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించి మొదలు పెట్టాలని నిర్ణయించిందో వెంటనే దాన్ని టేకప్ చేసి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అభివృద్ధి పెంట్లవెల్లి మండలంలో చాలా మంది రైతాంగం ఇందాక చెప్తా ఉంది, చెన్నమ్మ అనే మహిళ చెప్తా ఉంది, సార్ నాకు రైతు భరోసా రాలేదు అని చెప్తా ఉంది. ఈ మండలంలో రైతు భరోసా లేదు, సొసైటీలో రైతు రుణమాఫీ లేదు, చేసిన పనులన్నీ ఆగిపోయి ఉన్నాయి. మరి సంవత్సరన్నర కాలంగా 20 నెలల్లో 420 అబద్దాలు హామీలతో కాలం గడుపుతా ఉన్నారు తప్పితే ప్రజలకు ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదనే విషయాన్ని స్పష్టమవుతా ఉంది. ఖచ్చితంగా గతంలో అభివృద్ధి చేసినామంటే కేసీఆర్ గారి నాయకత్వంలోనే అభివృద్ధి జరిగింది. పెంటవెల్లికి సంబంధించినటువంటి జూనియర్ కాలేజ్ విషయంలో కూడా ఫైలు చివరి దశలో ఉండింది. కేజీబీవీలో ఆ రోజే మేము జూనియర్ కాలేజ్ కోసం వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. వాటిని కూడా పూర్తి చేసి మరి పెంట్లవెల్లి మండలాన్ని అన్ని రంగాలకు అభివృద్ధి చేయాలి. ఆ కాలువ మరి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నా వెంటనే 2 రోజుల్లో పూడిక తీసి ఏదైతే మరమ్మతులు చేపట్టి పెంట్లవెల్లి గ్రామ రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. సంబంధిత అధికారులతో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది, ఎస్సీ గారికి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం. ఉద్యమం చేసి ప్రభుత్వం మెడలు వంచైనా సరే పనులు చేపిస్తామని కూడా ఈ సందర్భం చెప్తా ఉన్నాం. ఈ చేత కాకపోతే దిగిపోండి. పెంట్లవెల్లి అస్తవ్యస్తంగా ఉన్న పనులన్నీ కూడా వెంటనే పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.